ఈ నెల 9 నుండి 18వ తేదీ వరకు హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం 2026 జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు ఏర్పాట్లు చేశామని ఆలయ ఈ.ఓ పి.కిషన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 14న భోగి పండుగ, 15న మకర సంక్రాంతి బండ్లు తిరుగుట, 16న కనుమ పండుగ, 18న అగ్నిగుండాల కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు.
నేటి సాయంత్రం స్వామి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ప్రభుత్వ పరంగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశానుసారం త్రాగునీరు, పోలీస్, విద్యుత్, తీర్థ ప్రసాదాలు, క్యూ లైన్లు, ఆరోగ్య కేంద్రం, దుకాణాల సముదాయం, లైటింగ్, పార్కింగ్ అన్ని సదుపాయాలు కల్పించామని ఈవో తెలిపారు.
శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు ఈ 2026 సంవత్సరం సందర్భంగా బ్రహ్మోత్సవం నిర్వహించబడుతున్నవి. ఇట్టి బ్రహ్మోత్సవంలో భాగంగా నిన్న 9వ తారీఖు శుక్రవారం రోజున ఉదయం మంగళ స్నాన కార్యక్రమాలు మొదలై సాయంత్రం అభిషేక కార్యక్రమంలో అర్చనలు నిర్వహించి ఈవినింగ్ సాయంత్రం పుట్టమన్ను తీసే కార్యక్రమం నిర్వహించాము. ఈరోజు 10వ తారీఖు శనివారం రోజు ఉదయం అభిషేక కార్యక్రమం నిర్వహించి, సుగ్గు కార్యక్రమం నిర్వహించి, సాయంత్రం 6 గంటల 40 నిమిషాలకు కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. మరియు అదే సమయంలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో వారి సొంత నిధులు వచ్చి ఇక్కడ త్రిశూల ఒక ఫౌంటైన్ నిర్మించారు 20 లక్షలు పెట్టి. అది కూడా ఇనాగ్రేషన్ కార్యక్రమం ఉన్నది. ఆ ఫౌంటైన్ నిర్మాణ కార్యక్రమం కాగానే మా కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మరి రేపు ఉదయం 11 గంటలకు ఆదివారం త్రిశూలార్చన, నవకలశార్చన, 12 సోమవారం రోజున వాస్తుపూజ హోమం బలిహరణ, 13 మంగళవారం మహాలింగార్చన, లక్ష బిల్వార్చన కార్యక్రమం, 14 బుధవారం భోగి పండుగ, 15 గురువారం మకర సంక్రాంతి, 16 శుక్రవారం కనుమ నందీశ్వర అభిషేకం పుష్పయాగం, 17 మహాపూర్ణాహుతి త్రిశూల స్నానం, 18 ఆదివారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండాలు. ఈ 10 రోజుల కార్యక్రమంలో అగ్నిగుండాలతో మా కార్యక్రమం ముగుస్తుంది. ఇట్టి ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని కార్యక్రమం నిర్వహించాలని మన హన్మకొండ కలెక్టర్ గారు రెండుసార్లు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఒకసారి హన్మకొండ కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు. అందరూ మా జిల్లా అధికారులు అందరూ వచ్చారు. వారు సూచించిన ప్రకారం కార్యక్రమం నిర్వహించబడుతున్నారు. మరియు దేవాలయంలో రెండోసారి కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. వారు అందరూ వచ్చారు. వారు ఎవరెవరు వర్క్ వారు చేస్తున్నారు. మరియు ఇటు ఈ దేవాలయంలో ఒక 30 సీసీ కెమెరాల ఆధ్వర్యంలో సీసీ కెమెరా పెడుతున్నాం. మరియు డ్రోన్ కెమెరా, మరి ఒక 450 మంది పోలీస్ సిబ్బంది, circle inspector, sub inspector, ACB గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉంటుంది. మరి పారిశుద్ధ్యానికి ఒక 120 మంది వర్కర్స్ వచ్చి పనిచేసి చేస్తున్నారు. మరి వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మా స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం అందరికి వచ్చే భక్తులకు క్యూ లైన్లు, ప్రత్యేక దర్శనం, ధర్మ దర్శనం, విఐపి దర్శనం, అన్ని లైన్లు ఏర్పాటు చేయబడినాయి. వచ్చే భక్తులు దాదాపు 4 నుంచి 5 లక్షల మంది భక్తులు పాల్గొంటారు ఈ 8-9 డేస్లో. వారికి అనుగుణంగానే ప్రసాదం ఏర్పాటు, లడ్డు కూడా అన్ని తయారు చేసి పెట్టాము. మరియు భక్తులందరూ మంచిగా దర్శనం చేసుకొని స్వామివారి తీర్థం స్వీకరించాలి. మరియు ఈ కార్యక్రమంలో మా అర్చక బృందం కూడా అన్ని విధాల భక్తులకు సహకరిస్తూ, మీరు కూడా మా పూజారి సహకరిస్తూ దర్శనం చేసుకొని తీర్థం స్వీకరించాలని కోరినది. నా పేరు P Kishan Rao, grade 2 executive officer, Kothakonda Veerabhadraswamy దేవస్థానం.